ఆర్బీకే ఛానల్కి స్వాగతం. రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి విజయనగరం జిల్లా యస్. కోట మండలం కాపుసోంపురం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ యడ్ల చిన బాబు గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. చిన్నబాబు గారు నమస్తే అండి. వీరు బెల్లం తయారీ, చెరుకు రకాల సాగులో మంచి ఫలితాలు సాధిస్తున్నారు. మీరు చెరుకులో ఏ ఏ రకాలు సాగు చేస్తారు?
చెరుకులో బెల్లం తయారయ్యే రకం అండి టూ నైంటీ ఎయిట్ అండి.
చెప్ప
అది విశ్వామిత్ర అండి.
చెరుకు ఏ పద్ధతిలో నాటుతారు?
ఒంటి సాలు పద్ధతి అండి. మూడు కన్నుల ముచ్చుతో నాటేస్తామండి.
చెరుకు ఏ నెలలో హార్వెస్టింగ్ చేస్తారు?
జనవరిలో ఊడుస్తామండి. హార్వెస్టింగ్ అనేది డిసెంబర్లోనే ఇలా చేస్తాం.
బెల్లం తయారీ అనేది అంటే మీరు సొంతగా చేసుకుంటారా లేకపోతే మీరు మార్కెటింగ్ వాళ్ళకి చేస్తారా?
లేదండి, సొంతగా మాకు క్రషర్ ఉందండి. సొంతగా దాన్ని జ్యూస్ తీసి ఆడి బెల్లం తయారు చేస్తామండి.
బెల్లం తయారు చేస్తారు కాబట్టి మీరు సేంద్రియ పద్ధతిలో చెరుకు సాగు చేస్తారా లేకపోతే రసాయనాలు వాడతారా?
మామూలు మామూలుగా రసాయనిక వాడతాం.
బెల్లం తయారీ ఏ విధంగా చేస్తారు క్లుప్తంగా వివరిస్తారు?
బెల్లం తయారు అన్నది రసం జ్యూస్ వాడతాం కదండి. రసం అదే పెనంలోకి ఒగ్గుతామండి, చెరుకు తాళీలోకి. దానిలో రసం మరిగించుతున్నాను. అందులో బెండ జిగురు, తర్వాత గరుకు, సున్నం వేస్తామండి. అది వేసి దాన్ని తయారు చేస్తామండి. అది వేస్టేజ్ అన్నది పూర్తిగా కంప్లీట్గా బయటికి అది పోతుందండి.
బెండ జిగురు వేయటం వలన
మూలన అది వేస్టేజ్ అదే అదంతా పోతుందండి, మలాసు అంతా.
మీరు బెల్లం తయారీ చేస్తారు, ఎంత నికర ఆదాయము ఆర్జిస్తున్నారు మీరు దీనివల్ల?
దీనివల్ల ఎకరాకి ఒక యాభై వేల వరకు తీస్తున్నాం.
మీకు సొంతగా క్రషర్ ఉంది కాబట్టి,
రెస్ట్ ఉంది కాబట్టి మేము సొంతంగా తయారు చేసుకుంటున్నాం.
క్రషర్ అనేది వేరే వాళ్ళకు కూడా రెంట్కి ఇస్తూ ఉంటారా?
ఇస్తూ ఉంటాం.
ఎంత ఆదాయం వస్తుంది క్రషర్ వేరే వాళ్ళకి రెంట్ ఇవ్వటం వలన?
అంటే అది లీజుకి అంటే కొంతవరకు వాళ్ళు తీసుకుంటారండి. అదే వస్తే దానివల్ల అంతే అద్దెలు తీసుకుంటాం. అదే.
చెరుకులో బెల్లం తయారీ రకాల సాగులో మంచి ఫలితాలు సాధిస్తున్నారు. ఆర్బీకే ఛానల్ ద్వారా రైతు సోదరులకు మంచి సమాచారం అందించారు. ధన్యవాదాలు.